పోతుల మహేష్ని అవనిగడ్డ పంపిస్తే తప్పే ఉందా? ఎవరున్నారు మీ కార్యకర్తలుగా మీకు పనిచేసిన వాళ్ళు? కనీసం ప్రామినెంట్ లీడర్స్ శివశంకర్ ఏమైపోయినాడు, సత్యనారాయణ ఏమైపోయాడు, ఈ పోతుల మహేష్ ఏమైపోయాడు, ఆ అమ్మాయి ఎవరో ఒక అమ్మాయి మాట్లాడుతుంది, రాయపాటి అరుణ మాట్లాడుతుంది, ఆమె ఏమైపోయింది? వీళ్ళందరూ ఏమైపోయారు? కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలని పెట్టుకుంటారు కదా. అడగండి మీ నాయకుడిని వెళ్ళి, ఏంటయ్యా ఇది, what is this? ఇంత కార్యకర్తలు, కిరణ్ రాయలు నా బెస్ట్ ఫ్రెండ్ ఏమైపోయినాడు? వీళ్ళందరూ నీ కోసం నీ పార్టీ ఆఫీసుల దగ్గర పడిగాపులు కాసిన నీకు ఈరోజు సీట్లు లేక నువ్వేమో వాళ్ళకి వాళ్ళకి అమ్ము తప్పుతుంటే, రేపొద్దు నువ్వు అసలు నాయకుడు ఏంటి, ఎమ్మెల్యేగా చేయండి అని దండం పెడుతున్నావు నువ్వు. సిగ్గుందా ఇంకా నీకేమన్నా? అసలు మీ కార్యకర్తలకి, జనసేన జన జనసేన నాయకులకి కనీసం రోషం పౌరుషం ఉంటే నీలాంటి వ్యక్తిని ఈవెన్ అసలు వాళ్ళు నాయకుడిగా యాక్సెప్ట్ చేయరు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు. మీరు అంటున్నారు ఇప్పుడే వర్మ చేతిలో పెడుతున్నాడని. పవన్ కళ్యాణ్ ఓడించేదే వర్మ. ఆయనకి ఆ టాస్క్ చంద్రబాబు నాయుడు ఎప్పుడో ఇచ్చాడు.